Bird flu chicken ఫట్ బర్డ్ ఫ్లూ భయాందోళనలు, భారీగా తగ్గిన చికెన్ ధరలు. నిన్న మొన్నటి వరకు కూడా కిలో ధర రెండు వందల ముప్పై, ప్రస్తుతం నూట యాభైకి పడిపోయిన వైనం. అయినా చికెన్ కొనుగోలు చేసేందుకు జంకుతున్న జనం, నిరభ్యంతరంగా చికెన్ తినొచ్చంటున్న అధికారులు, వైద్య నిపుణులు. అయితే వైరస్ అయితే ఉంది కాబట్టి కొంతవరకు సంయమనం పాటించడం తప్పు కాదంటున్నారు మిగిలిన వారు. సో బర్డ్ ఫ్లూ భయం, అధికారుల వరుస హెచ్చరికలతో తెలుగు రాష్ట్రాల్లో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చికెన్ ధరలు దారుణంగా పడిపోయాయి. తెలంగాణలోనూ కూడా కోళ్లకు బర్డ్ ఫ్లూ వైరస్ సోకిందనే ప్రచారం సోషల్ మీడియాలో ఊపందుకోవడంతో జగన్ జగన్ ఇక్కడ మనకి జనం చికెన్ కొనుగోలు చేయడం జంకుతున్నారు. బర్డ్ ఫ్లూ భయాందోళనల నేపథ్యంలో నిన్న మొన్నటి వరకు కస్టమర్లతో కలకల్లాడిన చికెన్ సెంటర్లు వెలవెలబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న కేజీ కేజీ ఏకంగా నూట పది రూపాయలకి నూట యాభై రూపాయలకు పడిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ వైరస్ కేసులు నమోదు కానప్పటికీ చికెన్ కొనుగోలు చేసేందుకు జనం ముందుకైతే రావడం లేదనమాట. నాన్ వెజ్ ప్రియులు చికెన్ తినడం మానేసి ప్రత్యామ్నాయంగా మటన్, చేపలను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఇక కోడిగుడ్డు ధర ఆరు రూపాయలు ఉండగా ప్రస్తుతం నాలుగు రూపాయలకు పడిపోయింది. ఇక బర్డ్ ఫ్లూ భయానికి హైదరాబాద్లో చికెన్ అమ్మకాలు యాభై శాతానికి అయితే పడిపోయాయి. నగరంలో చికెన్ ధర వంద రూపాయలకి అయితే పడిపోయింది. హైదరాబాద్లో రోజుకు ఆరు లక్షల కేజీల చికెన్ అమ్మకాలు జరిగేవి. ప్రస్తుతం బర్డ్ ఫ్లూ దెబ్బకు నగరంలో సగం కూడా అమ్మకాలు అయితే ఉండట్లేదు అనమాట. అయితే మొత్తంగా ప్రజలందరూ కూడా సంయమనం పాటిస్తూ తినొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. ఏది ఏమైనా మొత్తంగా వైరస్ అయితే సోకింది కాబట్టి కొంతవరకు దూరంగా ఉంటే మంచిది అని చెప్పేసి అనుకోవచ్చు అనమాట. సో ఇది తెలంగాణలో హైదరాబాద్లో చికెన్ అమ్మకాలకు సంబంధించి, చికెన్ వైరస్ సంబంధించి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.